వార్షికోత్సవాలు సెప్టెంబర్ 10 నుంచి 17 వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామాల్లో నిర్వహించాలని తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాలు నిర్ణయించినాయి. ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం జరిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం భూమిని ఎజెండా మీదకి తీసుకొని వచ్చింది. అనేక మంది ప్రాణాలు బలిదానం చేశారు. జమీందారులకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా సామాన్య ప్రజానీకం కూడా ఆయుధాలు పట్టుకొని తిరుగుబాటు చేసినటువంటి చరిత్ర ఉంది. ఆ రోజు దాదాపు 4000 మంది ప్రాణాలు బలిదానం చేశారు. 10 లక్షల ఎకరాల భూముల్ని పంపిణీ చేశారు. అదే రకంగా 3000 గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలు ఏర్పడినాయి. ఈ పోరాటం ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం రక్షిత కౌలుదారీ చట్టాన్ని, అదే రకంగా భూ సంస్కరణల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ భూమిని ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కార్పొరేట్లకు కట్టబెట్టే దానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. భూమి హక్కులు ఉన్నటువంటి ప్రజానీకం నుంచి కూడా బలవంతంగా అభివృద్ధి పేరుతోన భూముల్ని లాక్కునే దానికోసం ప్రయత్నం చేస్తుంది. పార్లమెంటులో చేసినటువంటి చట్టాన్ని కూడా తుంగలో దొక్కి ఈరోజు భూముల్ని లాక్కునే దానికోసం ప్రయత్నం చేస్తుంది. మరోవైపు బడా కార్పొరేట్లు భూమిని ఆక్రమించుకొని కేంద్రీకరణ అనేటువంటిది చేస్తా ఉన్నారు. కాబట్టి భూ సమస్య మీద రేపు రాబోయేటువంటి కాలంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా సమరశీలమైనటువంటి పోరాటాలకు సన్నద్ధం కావాలనేటువంటి పిలుపుని తీసుకొని రైతాంగంలో, వ్యవసాయ కార్మికుల్లో, ప్రజానీకంలో విస్తృతంగా ప్రచారాన్ని చేసేదానికోసం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. రాష్ట్రంలోని రైతులు, వ్యవసాయ కూలీలు, చేతి వృత్తుల వారు, ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.